ది కరీంనగర్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలలో మున్నూరు కాపులు ఎప్పటిలాగే తమ ఆధిపత్యాన్ని కొనసాగించారు. 12 మంది డైరెక్టర్లకు గాను 7 మున్నూరు కాపులు విజయం సాధించారు. ఇందులో చైర్మన్ కర్ర రాజశేఖర్ ప్యానెల్ నుండి ఎక్కువగా గెలుపొందారు. కాగా కరీంనగర్ కేంద్రంలో ప్రధాన శాఖ ఉండగా జగిత్యాల, గంగాధరలలో బ్రాంచి కార్యాలయాలు ఉన్నాయి. సుమారు 9287 ఖాతాదారులు ఉండగా 3 ప్యానెళ్ల నుండి 50కి మంది పైగా పోటీలో నిలిచారు. ఇందులో మున్నూరు కాపుకు చెందిన కర్ర రాజశేఖర్, బొమ్మరాతి సాయి కృష్ణ, వారాల జ్యోతి, బాసెట్టి కిషన్, అనరాసు కుమార్, ముద్దసాని శ్వేత, బండా ప్రశాంత్ దీపక్లు డైరెక్టర్లుగా విజయం సాధించారు. కాగా ఏకగ్రీవంగా కర్ర రాజశేఖర్ను గెలుపొందిన డైరెక్టర్లు చైర్మన్గా ఎన్నుకున్నారు. కాగా రాజశేఖర్ 1996లో డైరెక్టర్గా, మరొకసారి 2001లో డైరెక్టర్గా, 2003లో బ్యాంకు వైస్ చైర్మన్గా పదవి బాధ్యతలను నిర్వర్తించారు. 2007, 2012 చైర్మన్గా బాధ్యతలు నిర్వహించి ప్రస్తుతం 2025లో మరొకసారి బ్యాంకు చైర్మన్గా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా కర్ర రాజశేఖర్ మాట్లాడుతూ గతంలో బ్యాంకు ఖాతాదారులకు గృహాలకు సంబంధించిన మోర్గేజ్ లోన్లతో పాటు డిపాజిట్ల సేకరణ, వాటిపై రుణాలు, బంగారు రుణాలు ఇవ్వడం జరిగిందన్నారు. రానున్న రోజులలో ఓవర్ డ్రాప్తో పాటు ఇంటి గృహ నిర్మాణానికి రుణ సౌకర్యం కల్పించే దిశగా డైరెక్టర్ల సహకారంతో ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తానన్నారు. ప్రస్తుతం సుమారు 25 మంది బ్యాంకు సిబ్బంది ఉన్నారని, ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించేందుకు తమ పాలకవర్గం కృషి చేస్తుందన్నారు. తమ ప్యానెల్ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఖాతాదారులకు, ప్రజాప్రతినిధులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కాగా కర్ర రాజశేఖర్ ప్యానెల్ను పలువురు అభినందించారు. మున్నూరు కాపుల సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.